పలాస కాశీబుగ్గ చరిత్రలో ఇంకొకసారి రిపీట్ అవ్వకూడదు అనుకునే ఒక దుర్ఘటన ఈరోజు జరిగిందండి. దీని పట్ల అందరం కూడా చాలా బాధపడ్డారు. ఎటువంటి రాజకీయాలలో ఏకాదశి రోజు స్వామి దర్శనం చేసుకున్న భక్తుల్లోని ఎనిమిది మంది మహిళలు, ఒక బాలుడు చనిపోవడం అందరికీ బాధాకరం.
ఒకడే కొడుకు రోజు దైవ రోజు ఓం నమః. గాడి నాకు తెలవడం లేదు.
అయితే ఆ టెంపుల్ అన్నది ఎండోమెంట్స్ కి సంబంధించింది కాదు.
నా కొడుకు దేవుడు దొరికాడు.
వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఉన్న ఒక తొంభై నాలుగు ఏళ్ల పెద్ద ఆయన తన సొంత క్షేత్రంలో, పొలంలో తన సొంత డబ్బులు వెచ్చించి కట్టిన గుడి. నాలుగు వేల ఏడు వేల కూడా చాలా మంది పలాస ప్రజలు కూడా అదే టెంపుల్ సంగతి కూడా చాలా మందికి తెలియదు. అయితే ఓపెన్ అయిన తర్వాత చిన్న తిరుపతిగా ప్రసిద్ధి పొంది mouth to mouth public publicity, అక్కడ టెంపుల్ బాగుంది అన్న దీంతో ఈ రోజు అక్కడికి వచ్చిన వాళ్ళలో దాదాపు డెబ్బై శాతం మంది మొదటిసారి ఆ టెంపుల్ ని చూడడానికి వచ్చిన వాళ్ళు. టెంపుల్ ఆవరణ కూడా చాలా పెద్దది. దురదృష్టకరం ఏంటంటే ఇరవై మెట్లు ఎక్కి టెంపుల్ లోకి వెళ్ళాలి. ఆ మెట్లు ఎక్కి వెళ్ళిన ఎంట్రన్స్ ఎగ్జిట్ పక్క పక్కన ఉండడం, తోకిడి ఎక్కువై తొందరగా మేము కూడా దర్శనం చేసుకోవాలని బయటకు వచ్చే దానిలోంచి కూడా జనాలు లోపలికి వెళ్ళడం వల్ల జరిగిన తోపుల్లో పక్కనున్న ఐరన్ రైలింగ్ ఇరవై మెట్ల మీద నుంచి ఒకసారి కింద పడ్డం, జనాలు ఒకరి మీద ఒకరు పడి అక్కడ జరిగిన ఉక్కిరి బిక్కిరిలోని ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఎనిమిది మంది మహిళలు, ఒక బాలుడు చనిపోయారు. ఇద్దరు మహిళల పరిస్థితి క్రిటికల్ గా ఉంది. ఇంకొక పదిహేను పదహారు మంది ఇంజ్యూర్ అయ్యారు. అయితే వాళ్ళందరూ కూడా చిన్న చిన్న దెబ్బలతో అవుట్ ఆఫ్ లైఫ్ డేంజర్ లో ఉన్నారు. ఏది అయినప్పటికీ కూడా ఏకాదశి రోజు స్వామి దర్శనానికి జరిగినప్పుడు జరిగిన ఒక యాక్సిడెంట్ లో ఇంతమంది చనిపోవడం మా పలాస ప్రజలు కూడా త్వరగా కూడా మర్చిపోలేని పరిస్థితి అది.
శ్రీకాంత్ గారు చూసుకోండి, ఇక్కడ ఉన్నానండి. ఇప్పుడు భార్య చనిపోతే ఎక్కడికి వెళ్తాను?